ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీకి అలాగే జగన్కు అష్టదిగ్బంధనం అయితే ఏర్పడింది. మనం చూస్తున్నాం అన్ని రకాలుగా జగన్కి అయితే అష్టదిగ్బంధనం చేశారు. అంటే ఒక రకంగా కాదు, ఎప్పుడైతే కూటమి గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిందో ఏదైతే గత గవర్నమెంట్లో వైఎస్ఆర్సీపీ తీసుకున్న నిర్ణయాలపై అనేక రకాల విచారణలు వేయడం, ఏదైతే వాళ్ళు చేస్తామని చెప్పి మేనిఫెస్టోలో చెప్పారో కూటమి గవర్నమెంట్ అవన్నింటినీ ఆ వదిలేసి పూర్తిగా జగన్ మీద ఫోకస్ పెట్టి జగన్ గత గవర్నమెంట్లో తీసుకున్న నిర్ణయాలపై విచారణలు వేయడం. తరువాత మనం చూసుకుంటే ఇప్పుడు తాజాగా చూసుకుంటే ముంబై హీరోయిన్ గురించి దీనిలో వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నేతలు అలాగే వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎవరైతే ఐఏఎస్లు ఐపీఎస్లు ఉన్నారో వీరి హస్తం ఉందని చెప్పి ఈ విధంగా ఏదో ఒక విధంగా డైవర్షన్ పాలిటిక్స్ అని చెప్పలేం కానీ ఒక రకంగా చెప్పాలంటే ఇవి డైవర్షన్ పాలిటిక్స్. పూర్తిగా జగన్ మీద ఫోకస్ చేశారు. రాష్ట్రాన్ని అభివృద్ధిని లేదంటే పథకాలను పక్కన పెట్టేసి పూర్తిగా జగన్ మీద ఫోకస్ చేసిన పరిస్థితి. అయితే ఈ నేపథ్యంలో జగన్ అయితే మొదటి నుంచి తన పని తాను చేసుకుంటూ పోతున్నారు. నేతలు పార్టీ నుంచి వెళ్ళిపోతున్నప్పటికీ కూడా ఆయన ఒకటే అంటున్నారు, ఎవరు ఉన్నా లేకపోయినా పర్వాలేదు, పార్టీ మాత్రం నిలబడి ఉంటుంది, నా కార్యకర్తలు నాకుంటే చాలు అని చెప్పి ఆయన ఆశాభావం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. అయితే ఆ జగన్ అయితే ఈ రెండవ తారీఖున వైఎస్సి వైఎస్ఆర్ జయంతి ఉంది. తర్వాత మూడో తారీఖున ఆయన లండన్ పర్యటనకు వెళ్తున్న పరిస్థితి. మూడు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు ఆయన లండన్ లో పర్యటిస్తారు. అయితే ఇందులో భాగంగా జగన్ ఎప్పుడైతే లండన్ వెళ్తారో మళ్ళీ జగన్ తిరిగి వచ్చే లోపు వైఎస్ఆర్సీపీ ఖాళీ అవ్వబోతోంది. వైఎస్ఆర్సీపీకి సంబంధించిన మాక్సిమం నేతలంతా కూడా ఆ కూటమి వైపు చూస్తున్నారు కాబట్టి వాళ్ళందరినీ కూటమిలోకి తీసుకునే పరిస్థితి ఏర్పడుతుంది. జగన్ వచ్చేటప్పటికి పార్టీ అనేదే ఉండదు అన్నట్టు వార్తలు వినిపిస్తున్నాయి. అయితే మనం ముందే చెప్పుకున్నట్టు జగన్ అయితే ఈ విషయంలో ఏమాత్రం భయపడట్లేదు. ఆ తను ఒంటరిగానే మొదటి నుంచి కూడా ఆయన పోరాడుతున్నారు కాబట్టి మొదటి నుంచి కూడా అందరూ కలిపి కూటమి కట్టినా కూడా ఆయన ఏమాత్రం బెదరకుండా ఈవెన్ ఓడిపోయినా కూడా స్ట్రాంగ్ గా రిప్లై ఇస్తూ వస్తున్నారు. సో ఇప్పుడు కూడా ఒకవేళ పార్టీ ఖాళీ అయిపోయినా సరే మళ్ళీ రీఫార్మ్ చేసుకోవడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. దీనివల్ల ఆయన లండన్ వెళ్ళి తిరిగి వచ్చేలో పార్టీ ఖాళీ అవబోతున్నట్టు వార్తలు వస్తున్నాయి. మరి చూద్దాం ఏం జరుగుతుందో.